మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
తెలుగుదేశం ప్రభుత్వంలోనే ముస్లింలకు రక్షణ. ముస్లిం ఆత్మీయ సమావేశం. తెలుగుదేశం ముస్లిం నేత అబ్దుల్ అజీజ్. రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడితేనే ముస్లిం మైనారిటీ, బీసీ, బడుగు బలహీన ఎస్సీ, ఎస్టీలకు రక్షణ చేకూరుతుందని తెలిపిన నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ అబ్దుల్ అజీజ్. నేడు ఆత్మకూరు పట్టణంలో ఆత్మకూరు నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ముస్లిం ఆత్మీయ సమావేశంలో అబ్దుల్ అజీజ్తో పాటు అనంతపురంకు చెందిన మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్, ఆత్మకూరు మాజీ M L A Kommi Lakshmaiah Naidu, Talluru Girinaidu, Atmakur municipality chairperson Venkataramanamma, Anam Rangamayur రెడ్డితో పాటు ఆత్మకూరు నియోజకవర్గంలోని ముస్లిం నేతలు, కార్యకర్తలు, అన్ని మసీదులకు చెందిన ఇమాములు, ఎన్డీఏ కూటమిలోని పార్టీ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంలో ఆనం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అన్ని మసీదుల పర్యవేక్షణకు ఐదు వేలు, మోజన్ ఇమాములకు పదివేల రూపాయలు గౌరవవేతనం అందిస్తామని, విజయవాడలో హజ్ హౌస్ నిర్మిస్తామని, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నుండి ముస్లింలకు అందే ప్రతి ఒక్క పథకాన్ని కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ ప్రసంగించారు.
జగన్మోహన్ రెడ్డి సేమియా చక్కెర ఇచ్చే మనసు లేదా మీకు? సేమియా చక్కెర తీసేశాడు. ముస్లింల పైన ప్రేమ ఉంటే రంజాన్ తోఫా ఎవరైనా తీస్తారా? పేదవాడికి ఇచ్చే ఆ తోఫా తీస్తారా? మీకు అడుగుతున్నా, సేమియా చక్కెర ఇచ్చే మనసు లేనివాడు మీ జీవితాల్లో మీకు బంగారు బాగు చేస్తారమ్మా? మీ బిడ్డల భవిష్యత్తు బాగు చేస్తారా? మీ రిజర్వేషన్ కాపాడతారా?
భాగంగా ఇవాళ ఎన్నికల ప్రచారంలో ఇక్కడికి వచ్చాం. మీ అందరికీ తెలుసు, గతంలో నేను ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నప్పుడు మనం ఏఎస్పేట రహమతాబాద్ దర్గాని మరి జాతీయ పర్యాటక ప్రాంతంగా గుర్తించాలని, జాతీయ పర్యాటక పట్టణంలో దాన్ని ఉంచాలని ఒక ప్రయత్నం చేశారు. దానికి కావాల్సినటువంటి రోడ్లు, మంచినీటి సౌకర్యం అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన ఆత్మకూరులో ఉన్నటువంటి అనేక దర్గాలకి, మసీదులకి మన ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి ఇవ్వడం జరిగింది. ఈరోజు.
ప్రజాప్రతినిధులకు అందరికీ నా నమస్సుమాంజలి. అలాగే ఈ ముస్లిం ఆత్మీయ సమావేశానికి పెద్ద పెద్ద ఎత్తున విచ్చేసిన అందరికీ కూడా నా నమస్సుమాంజలి. దయచేసి ఆలోచించండి, రాబోయే తరాలకి యువతకి ఆదర్శంగా నిలుస్తున్న మన టీడీపీ ప్రభుత్వాన్ని మీరందరూ పెద్ద మనసుతో, నిండు మనసుతో ఆశీర్వదించి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే ఆనం రామానాయుడు గారిని మీరందరూ అమూల్యమైన ఓటు ముద్రతో సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. యువతకు ఆదర్శంగా.